నిజామాబాద్ ఓ ప్రైవేట్ హాస్పిటల్లో నరాల సంబంధిత వైద్యుని చూపించుకుందామని వెళ్లిన ఓ రోగికి అక్కడ పనిచేసే ఓ వ్యక్తి వైద్యుని కలవక ముందే వైద్య పరీక్షలు రాసి ఇవ్వడం కలకలం సృష్టించింది. డాక్టర్ చేయాల్సిన పని కాంపౌండర్ చేయడం పట్ల తీవ్ర విమర్శలు వస్తున్నాయి. డాక్టర్ సూచన మేరకు వైద్య పరీక్షలు నిర్వహించాల్సి ఉండగా ఆసుపత్రి సిబ్బందే వైద్య పరీక్షలు రాయడం ఏంటని రోగి బంధువులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆసుపత్రి ఎదుట ఆందోళన చేశారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రైవేట్ ఆసుపత్రుల ఆగడాలపై చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్, జిల్లా వైద్య శాఖ అధికారి వెంటనే విచారణ చేపట్టి తమకు న్యాయం చేయాలని బాధితులు కోరారు.
Neuro problem, neuro Vishnu doctor దగ్గరికి వచ్చినాము. సార్ ఉన్నాడా అంటే ఉన్నాడు అని చెప్పారు.
హాస్పిటల్ పేరు
హాస్పిటల్ విజయ్ ఇదే Vijay hospital Vijay hospital Vishnu sir దగ్గరికి వచ్చినాము.
విజయ
సార్ ఉన్నాడా అంటే ఉన్నాడు అన్నారు. ఓపీ ఏమంటే ఫోర్ హండ్రెడ్ తీసుకున్నారు, ఓపీ ఇచ్చారు. ఓపీ ఇచ్చి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మా దగ్గర తీసుకొచ్చి సరే అన్ని టెస్టులు తీసుకొని టెస్టులు చేసుకొని రిపోర్ట్ తీసుకొని రండి సార్కి చూపిస్తామా అన్నాడు. నేనేమన్నా ఇది సార్కి చూపించిన దాకా నేను టెస్టులు చేసుకోను, సార్కి అయితే చూపించండి అన్న. సారు సార్ లేనే లేడా కానీ తీసుకొచ్చి సార్ చూపించారు. ఈ సార్ చూపించి సార్ ఏం చేసిండు, దాని మీద ఇంకా రెండు టెస్టుల కింద మళ్ళీ రాసిండు, ఇవన్నీ తీసుకొని రండి అప్పుడు నేను మెడిసిన్ రాసిస్తా అన్నాడు. నేనేమన్నా పోయి మళ్ళీ మీకు నేను అడిగింది ఏంది, విష్ణు డాక్టర్కి చూపించమని అడిగిన. విష్ణు హాస్పిటల్ విష్ణు డాక్టర్కి న్యూరో ప్రాబ్లం ఉంది, న్యూరో డాక్టర్కి చూపించమంటే మీరు ఈ డాక్టర్కి ఎట్లా చూపిస్తారని అడిగిన. అనగానే ఆయన కూడా సీనియర్ డాక్టర్, ఆయన కూడా చూస్తాడు అన్న. నేను వచ్చిందే న్యూరో ప్రాబ్లం తోటి, నాకు న్యూరో డాక్టర్ చూపించమంటే ఈ టెస్ట్లన్నీ నువ్వెట్లా రాస్తావు, సార్ చెప్పింది నువ్వెట్లా రాస్తావు, నువ్వెందుకని నేను గట్టిగా అడిగితే నన్నే ఉల్టా గల్లబట్టి బయటకు నూకేస్తున్నావు, బయట ఎవరు వీడు ఏం ఊరుతున్నావు అనుకుంటా.
అంటే ఇదే ఈ టెస్టులు అన్ని ఎవరు రాశారు ఫస్ట్?
ఆడున్న కంపౌ ఆడ ఉన్న ఆడ కూర్చున్న కంపౌండర్లో చూపించకన్నా ముందే టెస్టులు చేసి రిపోర్ట్ తీసుకుంటామంటారు.
డాక్టర్ చూపెట్టకుండా రాశారు.
డాక్టర్ చూపించకన్నా ముందే, సో డాక్టర్ చూపించకన్నా ముందే రిపోర్ట్ తీసుకారంటే సార్కి ఇస్తా అంటారు.
ఇది ఎట్లా చెల్లిపోయింది మరి?
ఇప్పుడు ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా
అది ఎట్లా చెల్లిపోయింది
నేను అదే ఇది ఇది వాళ్ళ దగ్గరుండే నేను తీసుకున్నా.
పొట్ట మీదకి వచ్చి పొట్ట మీదకి వచ్చి
నేను ఇటు ఇయ్యో నేను మీడియాకి చూపిస్తా, ఇటు ఇయ్యో అంటే నా దగ్గరికి వెళ్ళి గుంజుకున్నారు. నా మీదకి వచ్చి నన్ను నూకేసి ఇది గుంజుకున్నారు. గుంజుకునే టైంలో ఇనిగిపోయింది.
అలాగే మళ్ళీ అమ్మాయి కంపౌండర్ ఆమె కూడా ఇప్పుడు నేను రాస్తానని చెప్తుంది. నేను బరాబర్ రాస్తా, టెస్టులు రాస్తా, అన్ని రాస్తా అని డాక్టర్ ముందట మీ ప్రెస్ల ముందట చెప్తుంది అమ్మాయి.
ఇప్పుడు మీ ముందే చెప్తుంది
ఆ అమ్మాయి ఏం చదువుకున్నావు అమ్మా అంటే నేను నిన్ను చదివించినావు అని మాట్లాడుతుంది. పదో తరగతి చదువుకొని కంపౌండర్ చేస్తుంది.
ఆమె ఎట్లా ఎట్లా
ఆమె కూడా నేను రాస్తా రాస్తానని చెప్తుంది.
ఆమె రాస్తాను.
రాస్తానని చెప్తుంది కదా సార్. ఇప్పుడు మీ అందరి ముందట మీరు చెప్పినాక రాయండి, ఎట్లా రాస్తుంది?
మీరు మీరు చెప్పినాక రాయాలి సార్, మీరు చెప్పండి ఎట్లా రాస్తా చెప్పు.
ఆమె ఏం చదువుకుంది?
టెస్టులు చేయించుకుంటారా లేదా అని అడిగాను. చేయించుకుంటామంటే రిపోర్ట్ చూసినాక మందులు రాస్తా అని చెప్పాను. అంతే జరిగింది, ఇంతే.
సార్? వాళ్ళు ఏం చెప్తున్నారు క్లియర్ గా, ఇక్కడ డాక్టర్ దగ్గరికి రాకంటే ముందే బయట ఉన్న వాళ్ళే, అటెండర్ కావచ్చు, మేనేజ్మెంట్ ఎవరో కావచ్చు, ఒక నిమిషం, వాళ్ళు క్లియర్ గా చెప్తున్నారు.
అదే కొన్ని కొన్ని సందర్భ
వాళ్ళు రాయడం ఏంటి అంటే అటెండర్ ఒక దీనికి సంబంధించిన టెస్టులు రాయడం ఏంటి, ఒక డాక్టర్ కన్సల్ట్ కాకుండా ముందు రాయడం ఏంటి అసలు?
కొన్ని సందర్భాలలో కొన్ని బ్లడ్ టెస్టులు రాస్తారు.
మళ్ళీ సార్కు చూపించుకోమని చెప్తారు. అ- అట్లనే జరిగింది ఇవాళ. లోపలికి వచ్చిన తర్వాత నేనే రాసిన ఇవన్నీ టిక్ ఎంఆర్ఐ టెస్ట్ కూడా నేనే రాసిన, చేయించుకుంటారా అంటే చేయించుకున్న తర్వాత మందులు రాస్తానమ్మని చెప్పిన.
వాళ్ళు ఓకే, అసలు ఏంటంటే ఫస్ట్ డైరెక్ట్ మీ కన్సల్ట్ కాకుండా ఓపీ తీసుకోవడానికి వస్తే ఎంఆర్ఐ కూడా వాళ్ళే రాశారట.
జరిగింది ఇంతే, ఇంతే ఇంతే. రాసిండ్లు, రా అదే రాసిండ్లు రాసిండ్లు మళ్ళీ లోపలికి వచ్చినాక మళ్ళీ మేము చూసుకుంటాం కదా, చూసుకున్నాక ఎంఆర్ఐ అవసరం ఉందని తెలిసి చేయించుకుంటారా అమ్మని అడిగితే చేయించుకుంటామన్న తర్వాతనే మందులు తర్వాత రాస్తా అని చెప్పిన.
మరి వితౌట్ డాక్టర్ కన్సల్టేషన్ ఎట్లా రాస్తారు వాళ్ళు? ఇప్పుడు మా ముందర కూడా అంటున్నారు వాళ్ళు ఖచ్చితంగా మామూలు మనం రాస్తామని.
లేదు లేదు, ఆ అమ్మాయి ఆ అమ్మాయి పరిగణలోకి తీసుకోకండి, ఆ అమ్మాయి చిన్న అమ్మాయి, ఆమెకు తెలియక మాట్లాడుతున్నది.
అమ్మాయి డాక్టర్
సిస్టర్ హాస్పిటల్ స్టాఫ్.
రాస్తాను, మీ ముందే చెప్పేది కదా రాస్తాను.
ఇప్పుడు ఓసారి ఏమవుద్దంటే ఓసారి ఏమవుతుందంటే పేషెంట్ వస్తారు, ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ ఉంటుంది, పోస్ట్ లంచ్ బ్లడ్ షుగర్ ఉంటుంది. నా టైంలో ఫాస్టింగ్ వచ్చినప్పుడు నేను ఉండకపోవచ్చు. వాళ్ళు ఏం చేస్తారంటే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ రా రాస్తామమ్మా చేయించుకోండి అని చెప్తారు అంతే.
సార్ చిన్న బ్లడ్ టెస్ట్ అంటే మీరు ఎంఆర్ఐ చిన్నది కాదు కదా.
ఎంఆర్ఐ నేను నేను రాసిన తర్వాతనే అయిందండి.
వాళ్ళు ఏమంటారు అంటే మీరు ముందు ముందే
రా
ఐదారు రకాల టెస్టులు రాస్తారు.
మేనేజ్మెంట్ వాళ్ళు రాసి ఇచ్చారు అంటారు.
రాసిండ్లు తర్వాత నా దగ్గర చూపించుకోమన్నాక నా దగ్గరకు వచ్చాను.
ముందే రాసి
అది
వాళ్ళు ఏమంటారు అంటే ముందు ముందు ఎంఆర్ఐ రాసారు, డాక్టర్ రాసారు, మేనేజ్మెంట్ వాళ్ళు రాసారు.
ముందు రాసి టెస్టులు తీసుకు టెస్టులు చేసుకొని వచ్చి రిపోర్ట్ తీసుకొని వచ్చినట్టు చూస్తున్నాడు.
అవును అవునండి అవునండి.
ఎంఆర్ఐ అనేది చిన్న స్కానింగ్ కాదు కదా.
అది ఏం ఎంఆర్ఐ కూడా రాయలేదన్న, మేనేజ్మెంట్ అయినా రాసింది. ఏమేమి రాసిందో ఒక్కసారి ఇది ఏమేమి రాసిందో చూడండి.
సార్ రాసింది లాస్ట్ కు, సార్ రాసింది లాస్ట్ ఎల్ఎస్ఐ స్కాన్ కింద సార్ రాసిండు.
ప్రశ్నిస్తే కొట్టనీకి వస్తుంది.
అంత ఫ్రంట్ ఉన్న పేపర్ ని చించడానికి ఎందుకు వచ్చారు సార్?
ఇగో చూడండి, ఇది చూడండి ఎట్లా అయింది సార్, ఒక్కసారి చూడండి.
అది ఎందుకు చించారు సార్? ఆ నా మీదకి వచ్చి నా మీదకి వచ్చి నూకేస్తాను నన్ను గల్లబట్టి
మీరు ఏదైతే రాసి ఇచ్చిర్రో మీ ఓపీ చింపనీకి వచ్చింది.
ఒక నిమిషం, దీనిపైన ఏం చెప్తారు?
బయట చదువు అని
ఒక నిమిషం, దీనిపైన ఏం చెప్తారు? క్లియర్ గా వాళ్ళు చెప్తున్నారు.
అదే ఇది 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 రాసింది నేనే, చేయించుకుంటారా అని అడిగింది నేనే.
ఫస్ట్ రాసిన తర్వాత
రాసిన తర్వాత వాళ్ళు లోపలికి వచ్చిండ్రు, లోపలికి వచ్చిన తర్వాత ఈ టెస్ట్ చేయించుకుంటారా
అన్నా నేను చేసుకోను అన్నా.
ఫస్ట్ ఎట్లా రాస్తారు? ఫస్ట్ ఎట్లా రాస్తారు సార్ మీరు? ఫస్ట్ రాయద్దు కదా
అది చెప్తున్నా కదా. కొన్ని సందర్భాలలో వాళ్ళు రొటీన్ టెస్టులు రాస్తారు, వచ్చి- రాసిన తర్వాత లోపలికి పంపిస్తారు.
సార్. ఇప్పుడు మీరు
లోపలికి పంపించి.